హలో అండి అందరికీ. తామర గింజలతో కేవలం స్నాక్ ఐటమే కాకుండా ఇలాగ gravy curry ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. నేను కూడా ఫస్ట్ టైమే ట్రై చేసిన, కానీ ఫస్ట్ టైమే చాలా బాగా కుదిరింది. రోటీలోకి కానీ, చపాతీలోకి కానీ, ఆయిల్ రైస్లోకి కానీ, వైట్ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. మన ఇంట్లో వెజిటేబుల్స్ ఏవి అందుబాటులో లేనప్పుడు ఇలాగ అప్పుడప్పుడు మిల్ మేకర్ కానీ తామర గింజల కర్రీ కానీ చేసుకున్నట్టయితే హెల్త్కి హెల్తీ, టేస్టీకి టేస్టీ. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కడాయి పెట్టుకొని తగినన్ని తామర గింజలు తీసుకొని ఈ విధంగా లో ఫ్లేమ్లో ఫ్లేమ్ ఉంచుకొని జస్ట్ అలా తిప్పేసుకోవాలన్నమాట వన్ మినిట్లోనే. ఎందుకంటే మాడిపోతాయి ఇవి కాబట్టి జస్ట్ వన్ మినిట్ అలాగా తిప్పేసుకొని స్టవ్ కట్టేసుకొని ఆ వేడికే వేగిపోతాయి అన్నమాట. సో ఈ విధంగా తామర గింజలన్నింటినీ కూడా ఫ్రై చేసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, దాల్చిన చెక్క ముక్క, మిరియాలు, షాజీరా, బిర్యానీ ఆకు వేసుకొని ఇవన్నీ కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత లవ రెండు మూడు లవంగాలు, రెండు మూడు పచ్చిమిర్చి చిలికలు వేసుకొని ఒక టమాటో కట్ చేసుకొని వేసుకుంటున్నాను. తర్వాత ఒక ఆనియన్, పెద్ద సైజు ఆనియన్ కట్ చేసుకొని వేసుకోవాలి. చింతపండు దీనిలోనే వేసుకోవచ్చు, లేదంటే మిక్సీ పట్టేటప్పుడు కూడా వేసుకోవచ్చు అనమాట. సో దీనిలో తగినంత కరివేపాకు, కొత్తిమీర యాడ్ చేసుకొని తగినంత పసుపు యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. నేనైతే చింతపండు చివరిలో యాడ్ చేస్తున్నా, సో మీరు ఇక్కడైనా యాడ్ చేసుకోవచ్చు. సో కొద్దిగా అల్లం వెల్లిగడ్డ పేస్ట్ ఫ్రెష్గా నూరింది వేసుకొని ఈ విధంగా మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకొని హాఫ్ కుక్ అవ్వాలన్నమాట. మొత్తం కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. జస్ట్ అలాగా తిప్పేసుకొని ఒక వన్ టూ మినిట్స్ కుక్ అయిన తర్వాత దీన్ని అంతటిని కూడా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మిక్సీ జార్లోకి తీసుకొని అంతా కూడా మిక్సీ పట్టుకోవాలి. బిర్యానీ ఆకుతో సహా మొత్తం మిక్సీ పట్టుకోవాలి. సాఫ్ట్గా పేస్ట్ లాగా కాకుండా కాస్త కచ్చపచ్చగా పట్టుకున్నా కూడా పర్వాలేదు. చింతపండు అయితే నేను ఇప్పుడు యాడ్ చేస్తున్నాను మిక్సీ పట్టేటప్పుడు. సో ఇలాగ బరకగా మిక్సీ పట్టుకున్న తర్వాత కడాయి పెట్టుకొని కడాయిలో ఇదంతా కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని తగినంత కోకోనట్ పౌడర్, కొబ్బరి పొడి యాడ్ చేసుకొని ఉప్పు, కారం, ధనియా జీరా పౌడర్, గరం మసాలా పౌడర్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు. గరం మసాలా ఆల్రెడీ మనం లవంగా చెక్క యాడ్ చేసినాం కాబట్టి అదే సరిపోతుంది. నేనైతే ధనియా జీరా పౌడర్ మాత్రమే యాడ్ చేస్తున్నాను. తగినంత కారం యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకొని ఈ తామర గింజల్ని మనం దీనిలో డిప్ చేసుకోవడమే. సో ఇలాగా ఆయిల్ పైన తేలుతూ ఉన్నప్పుడు సరిగ్గా కుక్ అయినట్టు అనమాట. సో మొత్తం అంతా బాగా కలిసేటట్టుగా కలుపుకొని మిక్స్ చేసుకొని తర్వాత అవసరమైతే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. సో ఈ తామర గింజల్ని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత నేను వాటర్ యాడ్ చేసినాను అనమాట.
సరిగ్గా ఐదు నిమిషాల్లో మొత్తం అంతా కూడా కుక్ అయిపోతుంది. కర్రీ ఎక్కువ టైం ఏం పట్టదు. సో ఇలాగ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుండింది. ఫస్ట్ టైం ట్రై చేసిన మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది ఇవ్వండి. ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేస్తూ ఉంటారు. సో ఈ స్టైల్లో చేస్తే తామర గింజల కర్రీ అనేది చాలా చాలా టేస్టీగా వచ్చింది. మన మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే అండి ఈ వీడియో. Bye bye.